కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర పూర్తయిన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. ఇక ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన కూటమి సర్కారుపై విమర్శలు గుప్పించారు. జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. దాంతోపాటు తమ సమస్యలను పరిష్కరించాలన్నారు. సమావేశంలో ప్రకాశం జిల్లా అధ్యక్షులు రమణ, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మూల అల్లూరి రెడ్డిలు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ అమల్లో ముందున్నామని ప్రభుత్వం ప్రకటించింది. అనేక పథకాలు అమలు చేసింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. జర్నలిస్టులకి గౌరవిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి నుంచి కింది స్థాయి వరకు మరి ఎక్కడికి వెళ్ళినా విలేకరులతో మాట్లాడటం, ప్రెస్ మీట్లు పెట్టడం, అంతవరకు గౌరవం ఇవ్వటం వరకు చాలా బాగుంది. కానీ ఏడాదిన్నర కాలంగా కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేకపోవటం ఎంత దయనీయమైన పరిస్థితో అర్థం చేసుకోండి. దీనికి పార్థసారథి గారు నైతిక బాధ్యత వహించాలి. ఇప్పటికైనా పార్థసారథి గారు రేపు ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీకైనా కొత్త కార్డులని జారీ చేసి ఇవ్వలేకపోతే ఆయన ఈ పదవి నుంచి తప్పుకుంటే ఇంకొకరన్నా వచ్చి చేస్తారేమోనని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మొత్తం ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు కూడా ఆలోచించి ఈ వైపు దృష్టి పెట్టండి ఒకసారి.